తండ్రి అయిన దేవుడు న్యాయముగా మనందరికీ తీర్పు విధించాడు. ఆ తీర్పు మరణదండన. మన దోషములకు మనకు వచ్చిన శిక్ష మరణదండన, ఘోరమైన మరణం. అయితే మనందరము దేవుని పిల్లలం గనుక, దేవుడు మనందరినీ ఎంతో ప్రేమిస్తున్నాడు గనుక మనము నశించకుండునట్లు మనందరి పాపములకు మనం ఏమిచ్చినా చెల్లదు గనుక, శిక్ష ఒక్కటే న్యాయము గనుక, న్యాయం ప్రకారం ధర్మం ప్రకారం మనందరి తండ్రిగా ఆయన ఉన్నప్పటికీ న్యాయాధిపతి కూడా ఆయనే కాబట్టి, జడ్జి కూడా ఆయనే కాబట్టి మనందరి పాపములకు జడ్జిగా శిక్ష విధించాడు. అక్కడ జడ్జిగా న్యాయానికి న్యాయం చేశాడు. ఆ విధించిన ఆయనే మనకి తండ్రి కూడా అయ్యున్నాడు గనుక మనందరి బాధ్యత నెరవేర్చడానికి జడ్జిగానేమో న్యాయం ప్రకారం శిక్ష వేశాడు, మనందరికీ తండ్రిగానేమో ఈ కుటుంబం అంతటికీ ప్రతిగా మనందరి పాపముల కొరకు ప్రతిగా ప్రాయశ్చిత్తముగా ఆ శిక్షను తానే తన మీద వహించుకొని మనకు బదులు తన ప్రాణం పెట్టి మన దోష శిక్ష తను సిలువపై మోసి ఇప్పుడు ఆయన యందలి విశ్వాసం ఉంచిన మనందరికీ రక్షణ ప్రసాదించాడు. లోకంలో ఎంతమందికి మొక్కినా దేవా నా పాపాల కోసం నువ్వేం చేసావని అడుగు, ఏమీ చెప్పరు. అదే మాట యేసయ్య దగ్గరకు వచ్చి అడుగు, దేవా నా పాపముల కొరకు నువ్వేం చేసావని అడుగు. అప్పుడు యేసు ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? నీ పాపములకు ప్రతిగా ఇదిగో నా ప్రాణం ఇచ్చి తిరిగి లేచాను అంటాడు. నీ దోష శిక్షను నేను మోసాను అంటాడు, మోసాను అంటాడు, మోసాను అంటాడు. ఇది న్యాయం. మన మీదన్నా పడాలి, లేదా మన సృష్టికర్త మీదైనా పడాలి ఆ శిక్ష. అమౌంట్ మనమన్నా కట్టాలి, లేదా మన నిర్మాణకుడైనా మన సృష్టికర్త అయినా కట్టాలి. ఇంతమంది జనాలకి ఒక్క యేసు రక్తం ఎట్ట సరిపోయిద్ది? ఒక ధర్మ సందేహం. ఆ ఆ ఒక్కడే ఇంతమందిని కన్నాడు, ఆ ఒక్కడే ఇంతమందిని సృష్టించాడు గనుక ఇంతమందికి సరిపోయిన ప్రాణశక్తి యేసు రక్తములో ఉంది. గనుక యేసు బలి ఒక్కటి చాలు ఎల్ల మానవులకు విడుదల. స్పష్టంగా వచ్చిందా ఉపదేశం? ఏమన్నా కన్ఫ్యూజ్గా ఉందా? స్పష్టంగా అర్థమైన వాళ్ళు చేతులు ఎత్తండి.
నీ కొరకు ఇదిగో నేను చనిపోయి తిరిగి లేచాను, నీ దోష శిక్ష మోసానని చెప్పేవాడు ఒక్కడున్నా అలా మన మొక్కిన వాళ్ళలో ఒక్కళ్ళన్నా ఉన్నారా? ఉంటే పోయి మొక్కుకోపోవాయి, నేనే చెప్తున్నాను అంటాను. పోయి మొక్కుకోపోమ్మా, నేనే చెప్తున్నా పో ఉంటే. కానీ లేరు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా లేరు. మన పాపములను పరిహరించువాడు నజరేయుడగు యేసు. ఏడు మాటలలో ఆరో మాట ఏమిటి? ఏడు మాటలలో ఆరవ మాట ఏమిటి? సమాప్తమైనది. ఏడవ మాట ఏమిటి? విశ్వాసులు పాస్టర్లు చెప్పట్లా. చెప్పండి, అందరు పెద్దగా చెప్పండి. మీకు ఒక రహస్యం చెప్పనా? అసలు యేసు ప్రభు ఆ మాట అనాల్సిన అవసరం ఏంది? తండ్రి ఇదిగో నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానన్న మాట అనాల్సిన అవసరం ఏముంది? ఆ మాట అనకపోతే ఏమండి? ఎందుకన్నాడు తెలుసా? తనకు తానుగా తండ్రికి తన ఆత్మను అప్పగించుకోకపోతే యేసయ్యను చంపటం ఎవ్వుడి వల్ల కాదు. ఎంత వారికైనా నన్ను చంపను సాధ్యము కాదనెను, ఎంత వారికైనా నన్ను చంపను సాధ్యము కాదనెను, నరులకు నరకము బాపను నేనే,
మిత్తున నేను
చచ్చి తిరిగి లేతుననెను, నరులకు నరకము బాపను నేనే, ప్రాణమిత్తుననెను, చచ్చి తిరిగి లేతుననెను. ఓ వినుము సోదరా పరమ గురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. ఓ వినుము సోదరా
పరమ గురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ.
హల్లెలూయా హల్లెలూయా. కుడి కొద్ది తగ్గించు, అంత బాగుంది, కుడి కొంచెం కొద్ది తగ్గించు. చెప్పండి, యేసయ్య తన్ను తాను అప్పగించుకోకపోతే సైనికులు వచ్చినప్పుడు మీరు ఎవరిని వెతుకుచున్నారు అంటే మేము నజరేయుడగు యేసును వెతుకుచున్నామంటే నేనే ఆయనను అన్నాడు.
సిలువ శిక్షకు తను తానే అప్పగించుకున్నాడు. అంతేకాదు, సిలువ మీద తన ఆత్మను కూడా తానే అప్పగిస్తే మరణము అనుమతించబడింది. లేకపోతే ఆయనను చంపటం ఎవడి వల్ల కాదు. ఇది వాస్తవం. దేవునికి మహిమ. అప్పజెప్పుకున్నాడు స్వచ్ఛందంగా, ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా అప్పజెప్పుకున్నాడు. బలవంతం చేత కాదు. నేను అప్పగించుకోకపోతే నా బిడ్డలకు నరకం తప్పదు, వాళ్ళని నరకం నుండి కాపాడాలి అంటే, తీర్పు నుండి తప్పించాలి అంటే నా బిడ్డల శిక్ష నేను మోయాల్సిందే అని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి మనందరి దోష శిక్షను తన మీద వేసుకొని భరించి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేచిన ఏకైక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరో కొంతమంది ప్రబుద్ధులు నమ్మనంత మాత్రాన యేసు సత్యం వృధా కాదు, వ్యర్థము కాదు. బైబుల్ని లేకుండా చేయాలని, ఈ సువార్త సత్యాన్ని లేకుండా చేయాలని, దీన్ని ఎట్లనన్నా అడ్డగించాలని, ఓరి నాయన, మొదటి శతాబ్దం నుంచి ఇప్పటిదాకా ఎంతమంది కష్టపడ్డారో బిడ్డలు పాపం. ఆ బిడ్డలంతా మట్టి గడ్డలైపోయారు. యేసుని, యేసు సువార్తని, యేసు బైబుల్ని మొత్తం నాశనం చేయాలని చూసిన వాళ్ళంతా నాశనం అయిపోయారు. కానీ సువార్త మాత్రం నాశనం కాల, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నాశనం కాల. తరతరాల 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 కాల పరీక్షకు నిలిచినదై దీన్ని నాశనం చేయగోరిన వారెందరో నశించిపోయారు. కానీ గ్రంథము యేసు సువార్త సత్యము దాదాపు రెండు వేల సంవత్సరాలుగా ప్రయాణం చేస్తానే ఉంది. ఎవడనైనా దీన్ని ఆపేది? ఏ ప్రభుత్వంలో ఆయన ఎవడనైనా దీన్ని అంతమొందించేది? మహా అయితే కొంతమంది క్రైస్తవుల్ని చంపుతారేమో. ఒకరిని చంపితే వెయ్యి మంది లెక్కేసుకోవటమే. ఒక గొంతు మూసేస్తే వెయ్యి గొంతులు. మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, మతమూఢులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక. క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టె సంఘ కన్యక, మతమూఢులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక. క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టె సంఘ కన్యక. ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా, రేయ్ ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా. ఒక మనిషిని చంపితే వెయ్యి మంది అగునురా, ఒక జ్యోతిని ఆర్పితే వేయి జ్యోతులు వెలుగురా. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఎవడండి దీన్ని ఆపేది? ఎవడండి దీన్ని నిర్మూలన చేసేది? వాడు నిర్మూలం అయిపోతాడు. దీన్ని ఆపటం ఎవరి వల్ల కాదండి. ఎందుకంటే అది సృష్టికర్తది, సుప్రీం, అది సుప్రీంది, సృష్టికర్తది, సర్వలోకానికి రాజైన వానిది. ఆజ్ఞ బయలుదేరింది, బాహువు చాపబడి ఉంది. రద్దు చేసేవాడెవడు? చేసేవాడెవడు? హల్లెలూయా. రద్దు చేసేవాడెవడు? నామరూపాలు లేకుండా నాశనం అవుతాడు. ఒకడు అన్నాడు, అసలు బైబిల్ గ్రంథాన్నే లేకుండా చేస్తాను అన్నాడు. వాడు పోయాడు లేకుండా వాడి ఇంటినే ప్రింటింగ్ ప్రింటింగ్ ప్రెస్ చేశాడు దేవుడు. ఆ ఇంటినే బైబిల్ ప్రింట్ వేయబడ్డాయి. ఎవడైతే దీన్ని లేకుండా నిర్మూలన చేస్తానన్నాడో వాడి ఇల్లే బైబిల్ ప్రింటింగ్ ప్రెస్గా మారింది. మహారోషం కలిగిన దేవుడు, కాకపోతే ఓర్పు ఎక్కువ, అది విషయం. అర్థమైందా? దీర్ఘశాంతం, దయాళుత్వం, ఓర్పు ఎక్కువ. అందుకే అన్ని చూసి మౌనంగా ఉంటాడు. తెలుసంటలే వీడికి, పిచ్చోడికి తెలుసంట, తెలియదులే ఆడికి తెలియదులే, పోరా బతికిపోరా, లేకపోతే నల్లి నలిపినాడు నలిపాడు ఎంతసేపు ఎవరినైనా సరే. ప్రియులారా, ఇప్పుడు మనం సత్యాన్ని తెలుసుకున్నాం. యేసు ప్రభు ఏం చేశాడో, మనం గతంలో సేవించిన వాళ్ళు ఏం చేయలేదో ఒక్క పాయింట్ క్లియర్గా అర్థమైపోయింది. మన పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేసినోడు ఒక్కడు లేడు, యేసయ్య తప్ప. కాబట్టే ఈరోజు ప్రభు దగ్గరికి వచ్చాం. ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఇక్కడ ఏమన్నాడంటే, ఆ శుభవేళను పురస్కరించుకొని ఈరోజు మనం శుభ శుక్రవారం చేసుకుంటున్నాం. యేసయ్య శిలువలో యాతన పడినప్పటికీ అది ఎల్ల మానవులకు ఏమండి, దీన్ని ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు చెబుతా. ఇప్పుడు మా అమ్మ నన్ను కన్నది ఏ రోజు? ఏదో ఒక రోజు. లేకపోతే మీకు బర్త్డే డేట్ తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చెప్పండి, మీ పుట్టినరోజు. సింపుల్. శామ్ పుట్ట పుట్టిన రోజు ఆ రోజే, వాళ్ళమ్మ మరణకరమైనటువంటి బాధను అనుభవించిన రోజు కూడా ఆ రోజే. వాళ్ళమ్మకేమో అది బాగా బాధాకరమైన రోజు, ఎందుకంటే తను బాగా నొప్పులు భరించిన రోజు. అమ్మో బ్రతుకుతానో చనిపోతానన్నంత బాధను భరించిన రోజు. శామ్కేమో అది పండగ రోజు. అలాగే కలువరి సిలువలో యేసయ్య ప్రసవ వేదన అనుభవించిన రోజు, ఆ ప్రసవ వేదన అంతా అనుభవిస్తూ ఎవరిని ఊహించాడో తెలుసా? మనందరినీ చూశాడు ఆయన.
నేను ఇలా త్యాగం చేస్తే ఇంతమంది పిల్లలు నన్ను తెలుసుకుంటారు, నా ప్రేమ తెలుసుకుంటారు, నా వైపు త్రిప్పబడతారని ఎరిగిన వాడై సిలువను సంతోషంగా భరించాడు. తనకు తానే అప్పగించుకున్నాడు, అమ్మ అప్పగించుకున్నట్టు. ప్రసవ వేదనకి ఇష్టపడే కదండి బిడ్డను గర్భం ధరిస్తుంది తల్లి, తను తను స్వచ్ఛందంగా అప్పగించుకుంటుంది. అవునా? మెంటల్గా సిద్ధపడిపోద్ది. నిజంగా మనం అనుకుంటాం కానీ జెంట్స్కి గుండె పెద్దది గుండె పెద్దదని ఏం కాదు, లేడీస్కే గుండె ధైర్యం ఎక్కువ. మూడు ఆపరేషన్లు అయినా సరే దర్జాగా బెడ్ మీద పండుకొని పోయి వస్తారు. ఒక్క ఆపరేషన్, చిన్న ఆపరేషన్ చేయాలంటే మనకి తిరణాలు తిరణాలు అయిద్ది. కొంతమంది అయితే ఇంజక్షన్ తీసుకొచ్చినా సరే గడగడ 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 వణుకుతుంటాడు. ఇంజక్షన్ తీసి చూస్తే చాలు అంటుంటారు. అమ్మో లేడీస్ని చూడండి అసలు, ఈ చేతికి ఈ చేతికి. మీ గురించి మాట్లాడుతున్నా, చప్పట్లు కొట్టండి రా. స్త్రీలకే గుండె ధైర్యం పెంచండి. మనమంతా ప్రగల్భాలే కానీ వాళ్ళంత డేరు మనకేడుంది. ఎంత వెయిట్ అండి పిండం బరువు. ఆ పిండం బరువు మోస్తూ మరణాన్ని రుచి చూసి మరి బిడ్డని గంటది, మరణపు చేదుని రుచి చూసి. ప్రసవ వేదన శ్రమ అనుకుంటే అమ్మ మనకు జన్మనిచ్చునా, బంధాలన్నీ భ్రమానుకుంటే ఊడిగాలు మనకు చేయునా. ఒక్కొక్కడు తల్లిని ఎంత తేలిగ్గా మాట్లాడతాడో, వీడికి ఎత్తిపోసింది, ఈ దరిద్రుడికి ఎత్తిపోసింది, ఊడిగాలు చేసింది, వెట్టి చాకిరి. ఊడిగం అంటే వెట్టి చాకిరి. గోరుముద్దలు కలిపి నోట్లో పెట్టి నీళ్లు పోసి మూతి కడిగి కడిగి అన్ని చేసి ఎన్ని బాధలో పడుతుంది కదమ్మా. ఆ అమ్మ స్థానాన్ని తీసుకున్నాడండి యేసయ్య.